నమస్తే, TV7 news కి స్వాగతం. పల్నాడు జిల్లా శావల్యాపురం మండలం వేల్పూర్ గ్రామంలో ఇది మంచి ప్రభుత్వ కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక శాసనసభ్యులు జీవి ఆంజనేయులు హాజరయ్యారు. అనంతరం జరిగిన సభలో స్వయం సహాయక బృందాల మహిళలకు చెక్లను అందజేశారు. అనంతరం మాట్లాడుతూ రాష్ట్ర అభివృద్ధికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అహర్నిశలు శ్రమిస్తున్నారన్నారు. అది చూసి వైఎస్ఆర్సీపీ నేత జగన్మోహన్ రెడ్డి, ఆ పార్టీ నేతలు మతిభ్రమించి మాట్లాడుతున్నారన్నారు. వారి పాలనలో చేసిన అరాచకాలలో మూల్యం చెల్లించుకోవాల్సిందని అన్నారు. సినీ నటి జత్వాని కేసులో ఆంధ్రప్రదేశ్ పోలీస్ శాఖ పరువు నా పోయిందని, ఇక రాజ్యానికి చట్టానికి విరుద్ధంగా ఐపీఎస్లు దుర్మార్గంగా పనిచేశారు. జగన్ రెడ్డి పాలనలో అడ్డగోలుగా పనిచేసిన అధికారులందరూ జైలుకు పోవడం ఖాయమన్నారు. కార్యక్రమంలో పల్నాడు జిల్లా కలెక్టర్ పి అరుణ్ బాబు, జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కొమ్మలపాటి శ్రీధర్, మాజీ శాసనసభ్యులు మక్కెన మల్లికార్జునరావు, జడ్పీటీసీ సభ్యులు పారా హైమావతి, జనసేన నాయకులు నాగశ్రీను, రాయల్ నిశంకర శ్రీనివాసరావు, బీజేపీ నాయకులు మరియు పలువురు అధికారులు, ప్రజాప్రతినిధులు, పార్టీ నాయకులు పాల్గొన్నారు.
మన రాష్ట్రాన్ని బాగా అభివృద్ధి చేయాలని 2047కి 100 సంవత్సరాలు పూర్తవుతుంది మనకు స్వతంత్రం వచ్చి. అప్పటికల్లా 2047 కల్లా స్వచ్ఛాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలని, ప్రతి ఇంట్లో ఉద్యోగం చేసే వాళ్ళు ఉండాలని, ప్రతి పేదవాడికి ఇల్లు లేని పేదవాడు ఉండకూడదు, ప్రతి వాళ్ళకి ఇల్లు ఉండాలా, ప్రతి కుటుంబంలో ఉద్యోగం ఉండాలి, అలాగే ఆర్థిక ప్రగతిలో నెంబర్ 1గా ఉండాలని, మంచి సమతుల్య వాతావరణం, అన్ని విధాల రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలి, మంచి ఆర్థిక ప్రగతి సాధించాలి ప్రతి కుటుంబం అనే దిశగా ఈరోజు చంద్రబాబు గారు రూపకల్పన చేశారు. దీంట్లో అధికారులతో పాటు మనందరం కూడా, ప్రజలు కూడా భాగస్వామ్యం అవ్వాలి, ప్రజాప్రతినిధులు భాగస్వామ్యం అవ్వాలి. మన రాష్ట్రం బాగా అభివృద్ధి చెందాల్సినటువంటి అవసరం ఉంది. చంద్రబాబు గారు ఆశయం నెరవేరాలి. 2047 కల్లా 100 ఏళ్లు పూర్తయ్యేటప్పటికల్లా, మన స్వతంత్రం వచ్చి 100 ఏళ్లు పూర్తయ్యేటప్పటికల్లా ప్రతి కుటుంబం అభివృద్ధి, ఆర్థిక ప్రగతి సాధించాలి, సంతోషంగా ఉండాలి, మన రాష్ట్రం అంతా అభివృద్ధిలో దేశంలోనే నెంబర్ 1 స్థానంలో ఉండాలని ఒక సంకల్పంతో ముందుకెళ్తున్నాము. దానికోసం ఒక కార్యక్రమాన్ని ప్రారంభించారు, స్వర్ణాంధ్రప్రదేశ్ 2047. దీనికోసం ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక QR code ఇచ్చింది. దీన్ని స్కాన్ చేసుకొని ప్రతి ఒక్కరూ మీ విలువైన సలహాలు ఇవ్వండి. మన రాష్ట్ర అభివృద్ధికి మీ సలహాలు ఇవ్వండి, మీ సూచనలు ఇవ్వండి, మీ గొప్ప గొప్ప ఆలోచనలు షేర్ చేయండి. దీంట్లో ప్రతి వాళ్ళు భాగస్వామ్యం, రైతులు భాగస్వామ్యం అవ్వాలి, కానీ రైతు కూలీలు కూడా భాగస్వామ్యం అవ్వాలి. చదువుకునే విద్యావంతులు, నిరుద్యోగులు, ఉద్యోగాలు చేసేవాళ్ళు, ప్రతి ఒక్క పౌరుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ QR code download చేసుకొని మీ విలువైన సలహాలు ఇచ్చి దీంట్లో పాల్గొనాలని కోరుతున్నా. మీ విలువైన సలహాలు ఇస్తే ఇవన్నీ కూడా చంద్రబాబు గారికి అందుతాయి. మన రాష్ట్రాన్ని ఇంకా బాగా ఎలా అభివృద్ధి చేయాలి, స్పీడ్గా ఎలా అభివృద్ధి చేయాలి, సమస్యలు ఏమున్నాయో తెలుసుకొని వాటిని ఎలా అధిగమించాలో ప్లాన్ చేయడం జరుగుతుంది. మన నియోజకవర్గంలో జై హింద్, జై జన్మభూమి. మనం చూసాం, ఒక సినీ నటి జత్వానీని మహిళల్ని ఎంత వేధించారు ఈ ప్రభుత్వంలో, జగన్మోహన్ రెడ్డి పాలనలో మనం చూసాం. ఆంధ్రప్రదేశ్ పోలీసులు శాఖ పరువు తీశారు. ఒక సినీ నటిని చట్ట వ్యతిరేకంగా, రాజ్యాంగ వ్యతిరేకంగా తప్పుడు కేసులు పెట్టి వేధించి బొంబాయిలో ఉన్నామని తీసుకొచ్చి ముగ్గురు ఐపీఎస్ ఆఫీసర్లు ని ఒక ఆట ఆడిచ్చారు. వాళ్ళందరినీ వాళ్ళ అధికారాన్ని దుర్వినియోగం చేసి ఒక మహిళని ఎంతో కిరాతకంగా ఇబ్బంది పెట్టారు, బంధించారు. ఇబ్రహీంపట్నం దగ్గర గెస్ట్ హౌస్ లో బంధించి ఒక మహిళని తప్పుడు కేసులు పెట్టి ఎన్నో ఇబ్బందులు పెట్టారు దుర్మార్గ పాలనలో. పైకేమో దిశ చట్టం అన్నారు, మహిళలను కాపాడుతామన్నారు, కానీ చేసిందల్లా మహిళల మీద అత్యాచారాలు చేపించారు, మహిళల మీద దాడులు చేసిన వాళ్ళు కాపాడారు, అత్యాచారాలు చేసిన వాళ్ళు కాపాడారు. చివరికి ఐపీఎస్ అధికారులు కూడా, ముగ్గురు ఐపీఎస్ అధికారులు ఒక మహిళను వేధించారంటే జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి రాక్షస పాలన, దుర్మార్గ పాలన ఏ విధంగా ఉందనేది ఒక్కసారి ఆలోచించాలి. రాజ్యాంగం ఏమైపోయింది? చట్టం ఏమైపోయింది? ముగ్గురు ఐపీఎస్ అధికారులు ఈరోజు వాళ్ళని కఠినంగా శిక్షించాలని కోరుతా ఉన్నా. ఈ ముగ్గురు ఐపీఎస్ అధికారుల్ని ఒక బ్రోకర్, జగన్మోహన్ రెడ్డి ఏజెంటు, ఒక అతను విద్యాసాగర్ అనే A1 ముద్దాయి దీనికి సూత్రధారుడు. రాష్ట్రంలో శాంతి భద్రతలు ఏమైనాయి? మహిళలకు రక్షణ ఏమైంది? జగన్మోహన్ రెడ్డి పాలనలో మహిళలకు రక్షణ లేకుండా పోయింది. ఐఏఎస్ అధికారులు పిఎస్ఆర్ ఆంజనేయులు, అలాగే క్రాంతి రాణా తాత, విశాల్ గున్ని లాంటి ముగ్గురు ఐపీఎస్ అధికారులు జగన్ యొక్క దుర్మార్గ పాలనలో ముగ్గురు అధికారులు బలైపోయారు. వాళ్ళు ఐపీఎస్ అధికారులు తప్పు చేసినా ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం వదిలిపెట్టదు. మహిళలకు రక్షణ ఇవ్వడమే మా బాధ్యతగా స్వీకరిస్తాం. మహిళలకు ఎక్కడ అన్యాయం జరిగినా సహించేది లేదు. ఈరోజు గతంలో జగన్మోహన్ రెడ్డి పాలనలో ఎక్కడ చూసినా గుట్కాలు, గంజాయిలు రాష్ట్రంలో యువతను పాడు చేశారు. కానీ మళ్ళీ యువత భవిష్యత్తుకి, యువతకు మంచి భవిష్యత్తు ఇవ్వడం కోసం గంజాయి గుట్కాల్ని ఆపేస్తాం, రౌడీల్ని గుండాల్ని అణిచివేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ మంచి పాలన ఇస్తాం, మహిళలకి రక్షణ ఇస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈరోజు అలాంటి అరాచకాల్ని ప్రోత్సహించినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పైకి చెప్పేది ఒకటి, మహిళలకు రక్షణ ఇస్తామంటారు, దిశ చట్టం అంటారు, దిక్కులేని చట్టాన్ని చేశారు. ఈ విధంగా మహిళల్ని మోసం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, పేదల్ని మోసం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి ప్రజలు బుద్ధి చెప్పారు. భవిష్యత్తులో ఏదైతే చంద్రబాబు నాయుడు గారు గత ఎన్నికల ముందు హామీ ఇచ్చారో ఆ హామీ నెరవేర్చే బాధ్యత తీసుకుంటామని మనం చేస్తున్నా. ఇంటింటికి మంచినీళ్ళు ఇచ్చే స్కీమ్ పూర్తి చేస్తాం. ప్రతి పేదవాళ్ళ ప్రతి ఇంటికి మంచినీళ్ళు ట్యాప్ వేసి మంచినీళ్ళు ఇస్తాం. అలాగే దీపం పథకం, ఉచితంగా మీ గ్యాస్ సిలిండర్ ఇచ్చే పథకం రేపు దీపావళికి ప్రారంభించబోతున్నారు మన చంద్రబాబు గారు. చప్పట్లతో స్వాగతించాలని నేను కోరుతున్నా.
ఈరోజు 3000 పెన్షన్ 4000 ఇంటింటికి తెచ్చి ఇస్తే ప్రతి వాళ్ళు సంతోషపడుతున్నారు పెన్షన్ పెరిగినందుకు. అలాగే కొత్త పెన్షన్లు కూడా అక్టోబర్ 2 నుండి జగన్ పాలనలో ఎవరికైతే అన్యాయం జరిగిందో, అర్హత ఉన్నా ఇవ్వలేదో వాళ్ళందరూ దరఖాస్తులు పెట్టుకోవచ్చు. అర్హత ఉన్న ప్రతి ఒక్కరూ అక్టోబర్ 2 మహాత్మా గాంధీ గారి జయంతి సందర్భంగా మన చంద్రబాబు గారు కొత్త పెన్షన్లు ఇవ్వడానికి శ్రీకారం చుడుతున్నారు. ఈ అవకాశాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని ఈ సందర్భంగా కోరుతున్నాం. అట్లాగే పేద ప్రజలకు ఇల్లు ఇస్తాం. ఇల్లు లేని పేద